ప్రైజ్ the lord. అందరికీ వందనాలు. ప్రభు పేరిట యెహెజ్కేలు గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం ధ్యానించుకుందాము. నరపుత్రుడా, ద్రాక్ష చెట్టు కర్ర అడవి చెట్లలో నున్న ద్రాక్ష చెట్టు కర్ర తక్కిన చెట్టు కర్ర కంటే ఏమైనా శ్రేష్టమా? మరి ఇక్కడ ఈ యెహెజ్కేలు గ్రంథం అనేది మరి దర్శన గ్రంథం. యెహెజ్కేలు ప్రవక్తకు దేవుడు దర్శన రీతిగా చూపించడం జరిగింది. దేవుడు అంటున్నారు యెహెజ్కేలు ప్రవక్తతో, నరపుత్రుడా, మరి ద్రాక్ష చెట్టు అనేది మరి అడవి చెట్లలో ఉన్న అన్నిటికంటే శ్రేష్టమైనదా? కాదు కదా. మరి మనం ద్రాక్ష చెట్టు గురించి ఎన్నో ఉపమానాలు బైబిల్ గ్రంథంలో ద్రాక్ష తీగ గురించి, ద్రాక్ష యొక్క ఫలాల గురించి ప్రభు మరి అనేక రీతులుగా బైబిల్ గ్రంథంలో మరి వివరించడం జరిగింది. మనము ఆత్మీయతలో ఉన్నత స్థితికి వెళ్ళడానికి మనము ద్రాక్ష చెట్టును గురించి నేర్చుకోవడానికి అనేక విషయాలను పొందుపరచడం జరిగింది బైబిల్ గ్రంథంలో. మరి ఈ యెహెజ్కేలు ప్రవక్త మరి దర్శన రీతిగా చూసిన ఈ గ్రంథంలో 15వ అధ్యాయంలో మరి ద్రాక్ష చెట్టు ఒక మరి ఒకానొక సమయంలో మరి ద్రాక్ష చెట్టు ఒక విధంగా చూసినట్లయితే ఇది చేదైన మరి ఒక విషయాన్ని మరి మానవులకు నేర్పించడం జరుగుతుంది. ఏంటంటే ద్రాక్ష చెట్టు అనేది మిగతా చెట్ల కంటే, అడవిలో ఉన్న చెట్ల కంటే మరి శ్రేష్టమైనదా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు దేవుడు. అంటే ప్రియా దేవుని జనాంగమా, ఇక్కడ ఏమని రాయబడి ఉందంటే మరి ఈ తీగ అనేది దేనికైనా పనికొస్తుందా? ఏ వస్తువు అయినా చేయడానికి, మరి ఏ కర్రలైనా చేయడానికి, మరి ఏ విధంగా అయినా మనకి పనికొస్తుందా? కనీసం ఒక మేకు కూడా చేయడానికి పనికిరాదే ఈ కర్ర. మరి ఎలా ఏ విధంగా శ్రేష్టమైనది? అడవి చెట్ల కంటే ఇది శ్రేష్టమైనది కాదు కదా. మరి ఈ తీగ మరి పొయ్యిలో వేసి కాల్చివేయడానికి తప్ప దేనికి పనికిరాదు కదా. మరి కాలవక ముందు పనికిరాదు, కాల్చినాక పనికిరాదు. మరి ఈ చెట్టు గురించి దేవుడు చెప్తున్నాడు, మిగతా చెట్ల కంటే ఈ చెట్టు ఏ విధంగా శ్రేష్టమైనదని ప్రభు ప్రశ్నించడం జరుగుతుంది. నిజమే, మరి దేవుడు ప్రజలారా, మరి ద్రాక్ష చెట్టు గురించి ఎంతో గొప్పగా మరి ఉపమానాలు ఉన్నప్పటికీ ఒకానొక పరిస్థితికి వచ్చేసరికి మరి తన స్థితి మారిపోయింది. మరి మానవ జీవితంలో కూడా మనలో కూడా ఎన్నో విలువైన, మేలైన, ఉపయోగకరమైన విషయాలు ఉన్నప్పటికీ కొన్ని విషయాలలో మనము ఎందుకు పనికిరాని వారిగా ఉంటాము. కాబట్టి మనలో ఏ హెచ్చింపైనా మరి ఉండడానికి వీలు లేదు. మనము మరి ఏ విధంగా గర్వపడడానికి వీలు లేదు. ప్రియా దేవుని జనాంగమా, మరి ద్రాక్ష చెట్టు అంట దేనికి పనికి రావట్లేదు, ఏ వస్తువు చేయడానికి కూడా పనికి రావట్లేదు. అగ్నిలో కాలవక ముందు అది పనికి రావట్లేదు, చెట్టు కాల్చినాక పనికి రావట్లేదు. కాబట్టి అన్ని చెట్ల కంటే ఇది శ్రేష్టమైనది ఏమి కాదు. మరి ఇది ఎందుకు చెప్తున్నాడు ప్రభు అంటే, యెరూషలేము ప్రజలు మరి దేవునికి తిరుగుబాటు చేసి దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నప్పుడు వారి పట్ల ప్రభు యొక్క కోపము ఆ విధంగా ఉంది. ద్రాక్ష చెట్టు ఎలాగైతే ఉందో ఈ యెరూషలేము ప్రజలు కూడా మరి నేను వారిని శిక్షించకపోయినా శిక్షించకపోయినా వారు అగ్నికి మరి కాలిపోవాల్సిందే. మరి ఈ తీగ ఎలాగైతే మరి కాల్చివేయకముందు ఎలాగైతే ఉందో, కాల్చిన తర్వాత పనికిరాని దానిలాగా ఉందో, వారిని నేను శిక్షించినా శిక్షించకపోయినా వారు కూడా అలాంటి వారు ఎందుకు పనికిరాని వారని దేవుడు చెప్పడం జరుగుతుంది. నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు కాబట్టి నేను వీరి ఎడల కఠినంగా ఉంటాను. ఎందుకంటే నేను వీరి ఎడల కఠినంగా ఉన్నప్పుడు మీరు దేవుడి యొక్క శక్తిని తెలుసుకుంటారు. మీకోసము నేను నా శక్తిని మీరు తెలుసుకోవడం కోసం వీరి ఎదుట నేను కఠినంగా ఉంటున్నాను అని ప్రభు చెప్పడం జరుగుతుంది. అవును ప్రియ దేవుని జనాంగమా, మరి మనం ఎలా ఉన్నాం? మనల్ని మనం పరీక్షించుకుందాము. ద్రాక్ష చెట్టులాగా ఏ వస్తువుకైనా పనికిరాని వారిలాగా ఉన్నామా? మరి కనీసం ఒక మేకైనను మరి పనికొచ్చే చెట్టులాగా మనం ఉన్నామా? అడవి చెట్లు ఎన్నో వస్తువులు చేసుకోవడానికి పనికొస్తుంది. మనము మన జీవితంలో అన్ని విధాలుగా మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఏ విధంగా అయినా మనం పనికిరాని వారిగా ఉంటున్నామా లేదా అనేది. మనం ఎప్పుడైతే మనం పనికొచ్చే చెట్టులాగా ఉంటామో ఆ చెట్టును దేవుడు మరి కాల్చివేయడు అగ్నిలో. ఎందుకంటే ఆ చెట్టు ఉపయోగకరంగా ఉంది కాబట్టి. కానీ ఇక్కడ ద్రాక్ష చెట్టులాగా మరి ఉండడానికి వీలు లేదు. ద్రాక్ష చెట్టులో ఉన్న ఒక చేదైన అనుభవం ద్వారా మనం నేర్చుకోవాలి. మనము అడవిలో ఉన్న చెట్లలాగా పనికొచ్చే చెట్లలాగా ఉంటూ దేవుడికి యొక్క పనిలో ముందుకు సాగిపోతూ విశ్వాసంలో ముందుకు సాగిపోవడం మనకి ఎంతైనా మేలు. మరి దేవుడి వైపు చూస్తూ దేవుడి యొక్క గుణగణాలను ధరించుకుంటూ ముందుకు వెళ్ళడం మనకు మన జీవితాలకు ఎంతైనా మేలు. ఈ వాక్యం మీ వినికిలో దీవించబడునుగాక. ఆమేన్.